మాది పెద్దపల్లి అండి. మాకు నేను ధ్యానంలోకి టూ థౌజండ్ ట్వంటీ నైన్టీన్లో వచ్చానండి. పత్రి సారు మా ఇంటికి ఫస్ట్ టైం జర రావడం జరిగింది. ఫస్ట్ టైం రావడానికి సార్ ఏంటంటే దామోరెడ్డి సార్ ఫోన్ చేశారు, మీ పెద్దపల్లికి వస్తున్నాము అంటే మా మేడం ఏం చెప్పిందంటే పెద్దపల్లికి వస్తానంటే మీ ఇంటికి వస్తున్నామని చెప్పింది. మా మేడం ఏమన్నదంటే పత్రి సార్ మన ఇంటికి వస్తారట రాని అంటే ఎందుకు మన ఇంటికి రావడం అది ఇది అని చెప్పాను అన్నట్టు. అంటే అప్పుడు కానీ నాకు గురువుల మీద కానీ కొంచెం ఏదంటే మామూలుగా ఇంట్రెస్ట్ లేకుంటుండే. ఏ మామూలు వాళ్ళు మనము మనుషులమే వాళ్ళు మనుషులమే కదా, వాళ్ళ దగ్గర స్పెషాలిటీ స్పెషాలిటీ ఏముంటుంది, వాళ్ళ దగ్గర ఏముండదు కదా, మనం ఎలానో వాళ్ళు అలాగనే కదా అనే భావన ఉండేది. కానీ పత్రి సారు అంటే సెకండ్ సార్ అడిగితే రమ్మని చెప్పాను. రమ్మని చెప్తే పత్రి సార్ మా ఇంటికి రావడం జరిగింది. రావడం జరిగిన తర్వాత పత్రి సార్ని welcome చేశాము. Welcome చేసిన తర్వాత సారు కొంచెం కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వాటర్ ఇస్తే వాటర్ తాగారు. తాగిన తర్వాత నువ్వు మీరు మా మేడం అడిగాడు, వీళ్ళు ఎవరు అంటే మా హస్బెండ్ సార్ అని చెప్పింది. అన్న తర్వాత నువ్వు ఎవరు అని అడిగాడు. నువ్వు ఎవరు అడిగిన తర్వాత నా పేరు కే వేణు అండి, నేను మెడికల్ షాప్ నడుపుతాను సార్ అది ఇది అని చెప్పాను. అది కాదురా నువ్వు ఎవరు చెప్పురా అన్నాడు. ఎవరు చెప్పురా అంటే నా దగ్గర క్వశ్చన్కి ఆన్సర్ లేదు. నేనేం చెప్పాలి అంటే నేనేం చెప్పలేకపోతున్నాను. సార్ మళ్ళీ అడిగారు. మళ్ళీ అడిగితే నవ్వాను. నవ్వుతే ఏంటి నవ్వుతున్నావు ఏంటి, నేను అడిగిన క్వశ్చన్ ఏంటి నువ్వు నవ్వేంటి, తెలిస్తే చెప్పు లేకపోతే తెలియదు అని చెప్పేసి నవ్వడం ఏంటి పిచ్చోన్లాగా అని అన్నాడు. అంటే ఇక మళ్ళీ సెకండ్ సార్ అనుకున్నాను, అవును కరెక్టే కదా, తెలిస్తే చెప్పాలి తెలియకుంటే చెప్పకూడదు అనే ఆలోచనతో నేను వేరు అంటే సార్ నేను ఏం చెప్పలేకపోయాను. సార్ అలా అడిగారు. అడిగిన తర్వాత సార్ ఒక one one and half hour మా ఇంట్లో స్పెండ్ చేశారు. స్పెండ్ చేసి మంచిర్యాల వెళ్ళారు. సార్కి ఏంది అప్పుడు సార్ అప్పుడు అనిపించింది, ఆహా అంటే ఈ గురువులు అంటే నేను ఆలోచన చాలా తప్పు, పత్రి సార్ని చూసాం చూడగానే అనిపించింది అన్నట్టు, ఆహా గురువులు అంటే చాలా సార్ దగ్గర ఏదో సంథింగ్ is energy ఉంది, సార్ని చూస్తే చాలా బాగున్నారు. ఆ సార్ అడిగే క్వశ్చన్ కూడా ఏంది అంటే నీవు ఎవరు అన్నారు. అంటే అప్పటి వరకు పలానా పలానా అని మన మన ఎంతసేపు మనం ఆలోచిస్తామండి, మన సెల్ఫిష్గా ఆలోచిస్తాము. ఏంది అంటే ఏది సంపాదించిన పైసలు కానీ లేకపోతే ఏది చేసినా కూడా నా కోసం మన కోసం నా కోసం చేసుకునేవనే ఆలోచన ఉండేది. ఎప్పుడైతే నీవు ఎవరు అనే క్వశ్చన్ అడిగిండ్రో సారు, ఆ రోజు నాకు సరిగ్గా నిద్రపట్టలేదండి. తెలుసుకున్న తర్వాత ఏంది, నేను ఒక ఆత్మ పదార్థాన్ని జడ మనం ఏంది అంటే భూమి మీదకి ఎన్ని రోజులు ఉందామని వచ్చాము, కొన్ని రోజుల వరకు ఉందామని వచ్చాము. ఇది మన శాశ్వతం కాదు కదా, మన ఆత్మకి ఏంది చావు పుట్టుకలు ఉండవు. అటువంటి దానికి మనం ఇంత కష్టపడడం, ఇంత నాకి నాకి నాది నాది అనే ఆలోచన తీసేసుకుని మనది అనే ఆలోచన కాస్త బెటర్ అనే ఆలోచనతో ఏంది అంటే సార్ గారు చెప్పంగానే మళ్ళీ ఒక వన్ ఇయర్ వరకు మేము పిరమిడ్ పైన ధ్యాన మందిరం కట్టడం జరిగింది సార్. ఆ ధ్యాన మందిరం కట్టడం తర్వాత ధ్యాన మందిరం అప్పుడు ఓపెనింగ్ కూడా సార్ని ఇన్వైట్ చేస్తే సార్ వచ్చారు. ఆ టైంకి ఏంది అంటే మనకి సారు పైకి ఎక్కుతారు అనుకున్నాను ఓపెనింగ్కి. సార్ అన్నారు నువ్వు వెళ్ళట్లేదు సార్ పైకి ఎక్కట్లేదు, కష్టమవుతుంది సార్కి అని చెప్పారు. అన్న తర్వాత అప్పుడు వేరే మాస్టర్తో మాట్లాడి మాస్టర్ తోటి ఓపెనింగ్ చేశారు. మా ఇంటికి పత్రి సార్ టూ టైమ్స్ జరగడం జరిగిందండి. నేను పత్రి సారి ఫస్ట్ టైంకి వచ్చిన దానికి సెకండ్ టైం వచ్చిన దానికి చాలా చాలా సంతృప్తి అయింది. సార్ సెకండ్ టైం వచ్చినప్పుడు కూడా మా ఇంట్లో వంట చేశారు, చాలామంది ఉన్నారు, అందరికీ ప్రసాదం పంచిపెట్టాడు. మనకు సత్యసాయిబాబా అయితే ఎలా అయితే ప్రసాదాన్ని పంచిపెడతాడో సత్య మన పత్రి సార్ కూడా ఏంది అంటే ఈ జామకాయ ముక్కలు కట్ చేసుకోకుండా ప్రతి ఒక్కరిని పిలుచుకుంటూ ఇచ్చాడు. అంటే గురువులు అంటే ఏంది, ఇలా కూడా చేస్తారా? గురువులు అంటే ఎంత డాంబికం ఉంటుంది, నేను గురువును అనే ఫీలింగ్ ఉంటుంది. మన పత్రి సార్ దగ్గర మాత్రం అటువంటి హండ్రెడ్ పర్సెంట్లో ఒక్కటి కూడా లేదండి. మన శిష్యులతోటి ఏదా అంటే మాస్టర్ తోటి ప్రతి ఒక్క మాస్టర్తో కలుస్తాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడుతా మాట్లాడతాడు. అది మాత్రం మనకు చాలా వండర్ అండి. ఇటువంటి మనకి ఏ దానిలో దొరకదండి. గురువు అంటే ఏదో పాదపూజ చేస్తే లక్షలు ఇవ్వమంటారు, లేకపోతే మాట్లాడితే వేలు ఇవ్వమంటారు. కానీ మన దగ్గర మన పిఎంసీలో మాత్రం అలాంటిది ఏం లేదు. ప్రతి ఒక్కరూ మాస్టర్ అంటే గురువు గారితో మాట్లాడచ్చు, గురువారితో సాన్నిహిత్యం ఉండొచ్చు, గురువారితో మాట్లాడడం మాత్రం మన పి మన పిరమిడ్ సొసైటీలో తప్ప మిగతా ఏ సొసైటీలో చూడలేదండి. నేను మామూలుగా అన్ని సొసైటీస్ మామూలుగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, కానీ ఇంత మంచి అవకాశం మాత్రం ఎవరికి రాదండి. మన దానిలో ఉన్న మాత్రం చాలా చాలా గొప్పది అది. ఆ గొప్ప విషయాన్ని మనకు సార్ చెప్పేది ఒకటి ఒకటి, ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. ఈ ప్రపంచం లోపల ఈ మూడు ఉంటే సరిపోతుంది. ఈ మూడిటితోటి అందరూ సరిపోతుంది. అంటే సాటి మా మనల్ని అయితే మనం ఎలా ప్రేమించుకుంటామో ప్రతి ఒక్కరిని సాటి మానవు లోపల దేవుణ్ణి చూడాలి. అలా చూస్తేనే నువ్వు మంచిగా ఉండగలుగుతావు కదా. అలే అని సార్ మాత్రం చాలా చెప్పడం జరిగింది. సార్ దానికి ఈ కాన్సెప్ట్కి చాలా బాగుంది. ఈ పిఎంసి అనేది మనకు సార్ గారు ఎంతో చాలా కష్టపడ్డారు. ఒక్క సారు బస్కే బస్లో వెళ్ళి ఒక్కటి కోసం ధ్యానం కోసం చెప్పి చెప్పారట సార్. అది ఆ సార్ కూడా అనుభవం చదివాను. అంటే మనం సారి అంత కష్టపడిన దానిలో మనం ఏం చేస్తున్నాము, మనం కూర్చుండి చూస్తున్నాము, చూడొచ్చు. ఇప్పుడు మొబైల్స్ వచ్చేసినాయి, జూమ్ వచ్చేసింది, ఎన్నో రకాలు వచ్చింది. దీనిని మనం సద్వినియోగపరచుకోవాలి. ఇది ఇటువంటి అవకాశాన్ని ఇప్పించినందుకు మన జయహో పత్రిజీ, జయ జయ పత్రిజీ, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, శాకాహార జగత్.